Builder Gurram Vijayalakshmiని శంషాబాద్ విమానాశ్రయంలో అర్ధరాత్రి పోలీసులు అదుపులోనికి తీసుకున్నారు. మూడు వందల కోట్ల మోసానికి పాల్పడి దేశం విడిచి పారిపోయేందుకు ప్రయత్నించిన ఆమెను పోలీసులు అరెస్ట్ చేశారు. విజయలక్ష్మి అనుమతులు లేకుండా ప్రభుత్వ భూములు, చెరువుల్లో నిర్మాణాలు చేపట్టినందుకు నీటిపారుదల శాఖ అధికారులు ఇచ్చిన ఫిర్యాదుల మేరకు గతంలో ఆమెపై కేసులు నమోదయ్యాయి. మల్లంపేట కత్వ చెరువులో ఆమె ఆధీనంలో నిర్మాణ సంస్థ నిర్మించిన పదమూడు విల్లాలను హైడ్రా అధికారులు ఇటీవల కూల్చివేశారు. కూల్చివేసిన విల్లాలకు నష్టపరిహారం ఇవ్వడంతో పాటు గేటెడ్ కమ్యూనిటీలో వసతులు కల్పించాలని బాధితుల ఫిర్యాదుల మేరకు ఆమెపై కేసులు నమోదయ్యాయి. దీంతో ఆమె విదేశాలకు వెళ్లిపోయేందుకు శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకుంది. పాస్పోర్ట్, వీసా తనిఖీల సమయంలో ఆమెపై లుకౌట్ నోటీసులున్నట్టు గుర్తించిన ఇమ్మిగ్రేషన్ అధికారులు ఆమెను అదుపులోకి తీసుకుని దుండిగల్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. నిజాంపేట బాలాజీనగర్కు చెందిన నలభై ఎనిమిదేళ్ల Gurram Vijayalakshmi Srilakshmi constructions, Srilakshmi Magnas constructions and Bhavana G L C Cribs పేరుతో నిర్మాణ సంస్థ ప్రారంభించారు. రెండు వేల పద్దెనిమిదిలో మల్లంపేటలోని పలు సర్వే నెంబర్లలో విల్లాల నిర్మాణం చేపట్టింది. మొత్తం మూడు వందల ఇరవై ఐదు విల్లాలలో అరవై ఐదుకు మాత్రమే హెచ్ఎండిఏ అనుమతులున్నాయి. మిగిలిన వాటికి పంచాయతీ అనుమతులు చూపించారు. దాదాపు రెండు వందల అరవై విల్లాలను విక్రయించింది. అవన్నీ అక్రమమని ఫిర్యాదులు రావడంతో రెండు వేల ఇరవై ఒకటిలో అప్పటి జిల్లా కలెక్టర్ ఎస్ హరీష్ విచారణ జరిపించి రెండు వందల ఒకటి విల్లాలను సీజ్ చేశారు. అయినా తన పలుకుబడితో వాటిని మళ్లీ రిజిస్ట్రేషన్లు చేయించింది. వాటిలో స్థానిక కత్వ చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఇరవై ఆరు భవనాలు నిర్మించారు. ఈ విషయాన్ని ఇరిగేషన్ రెవెన్యూ అధికారులు గత సెప్టెంబర్లో గుర్తించి హైడ్రా ఆధ్వర్యంలో పదిహేను విల్లాలను కూల్చివేశారు. దుండిగల్ పోలీస్ స్టేషన్లో విజయలక్ష్మిపై ఏడు కేసులు నమోదయ్యాయి. మల్లంపేటలోని ప్రభుత్వ భూమిని కొంత ఆక్రమించి రెండు వేల ఇరవై నాలుగులో ఐదు విల్లాలను నిర్మిస్తున్నట్లు రెవెన్యూ అధికారులు గుర్తించి ఆగస్టులో ఆర్ఐ ప్రదీప్ రెడ్డి ఫిర్యాదు చేయగా కేసు నమోదైంది. స్థానికుల ఫిర్యాదు మేరకు మరో నాలుగు కేసులు నమోదయ్యాయి. నిందితులు అమెరికా వెళ్లేందుకు శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకుంది. పాస్పోర్ట్, వీసా తనిఖీ సమయంలో లుకౌట్ నోటీస్ ఉన్నట్లు గుర్తించిన ఇమిగ్రేషన్ అధికారులు ఆమెను అదుపులోకి తీసుకుని దుండిగల్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఈ క్రమంలో నిందితురాలు గుండెపోటు వచ్చినట్టు నటించింది. విజయలక్ష్మి అరెస్టును తెలుసుకున్న ఆమె బాధితులు పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. Builder Gurram Vijayalakshmiని శంషాబాద్ విమానాశ్రయంలో అర్ధరాత్రి పోలీసులు అదుపులోనికి తీసుకున్నారు. మూడు వందల కోట్ల మోసానికి పాల్పడి దేశం విడిచి పారిపోయేందుకు ప్రయత్నించిన ఆమెను పోలీసులు అరెస్ట్ చేశారు. విజయలక్ష్మి అనుమతులు లేకుండా ప్రభుత్వ భూములు, చెరువుల్లో నిర్మాణాలు చేపట్టినందుకు నీటిపారుదల శాఖ అధికారులు ఇచ్చిన ఫిర్యాదుల మేరకు గతంలో ఆమెపై కేసులు నమోదయ్యాయి. మల్లంపేట కత్వ చెరువులో ఆమె ఆధీనంలో నిర్మాణ సంస్థ నిర్మించిన పదమూడు విల్లాలను హైడ్రా అధికారులు ఇటీవల కూల్చివేశారు. కూల్చివేసిన విల్లాలకు నష్టపరిహారం ఇవ్వడంతో పాటు గేటెడ్ కమ్యూనిటీలో వసతులు కల్పించాలని బాధితుల ఫిర్యాదుల మేరకు ఆమెపై కేసులు నమోదయ్యాయి. దీంతో ఆమె విదేశాలకు వెళ్లిపోయేందుకు శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకుంది. పాస్పోర్ట్, వీసా తనిఖీల సమయంలో ఆమెపై లుకౌట్ నోటీసులున్నట్టు గుర్తించిన ఇమ్మిగ్రేషన్ అధికారులు ఆమెను అదుపులోకి తీసుకుని దుండిగల్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. నిజాంపేట బాలాజీనగర్కు చెందిన నలభై ఎనిమిదేళ్ల Gurram Vijayalakshmi Srilakshmi constructions, Srilakshmi Magnas constructions and Bhavana G L C Cribs పేరుతో నిర్మాణ సంస్థ ప్రారంభించారు. రెండు వేల పద్దెనిమిదిలో మల్లంపేటలోని పలు సర్వే నెంబర్లలో విల్లాల నిర్మాణం చేపట్టింది. మొత్తం మూడు వందల ఇరవై ఐదు విల్లాలలో అరవై ఐదుకు మాత్రమే హెచ్ఎండిఏ అనుమతులున్నాయి. మిగిలిన వాటికి పంచాయతీ అనుమతులు చూపించారు. దాదాపు రెండు వందల అరవై విల్లాలను విక్రయించింది. అవన్నీ అక్రమమని ఫిర్యాదులు రావడంతో రెండు వేల ఇరవై ఒకటిలో అప్పటి జిల్లా కలెక్టర్ ఎస్ హరీష్ విచారణ జరిపించి రెండు వందల ఒకటి విల్లాలను సీజ్ చేశారు. అయినా తన పలుకుబడితో వాటిని మళ్లీ రిజిస్ట్రేషన్లు చేయించింది. వాటిలో స్థానిక కత్వ చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఇరవై ఆరు భవనాలు నిర్మించారు. ఈ విషయాన్ని ఇరిగేషన్ రెవెన్యూ అధికారులు గత సెప్టెంబర్లో గుర్తించి హైడ్రా ఆధ్వర్యంలో పదిహేను విల్లాలను కూల్చివేశారు. దుండిగల్ పోలీస్ స్టేషన్లో విజయలక్ష్మిపై ఏడు కేసులు నమోదయ్యాయి. మల్లంపేటలోని ప్రభుత్వ భూమిని కొంత ఆక్రమించి రెండు వేల ఇరవై నాలుగులో ఐదు విల్లాలను నిర్మిస్తున్నట్లు రెవెన్యూ అధికారులు గుర్తించి ఆగస్టులో ఆర్ఐ ప్రదీప్ రెడ్డి ఫిర్యాదు చేయగా కేసు నమోదైంది. స్థానికుల ఫిర్యాదు మేరకు మరో నాలుగు కేసులు నమోదయ్యాయి. నిందితులు అమెరికా వెళ్లేందుకు శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకుంది. పాస్పోర్ట్, వీసా తనిఖీ సమయంలో లుకౌట్ నోటీస్ ఉన్నట్లు గుర్తించిన ఇమిగ్రేషన్ అధికారులు ఆమెను అదుపులోకి తీసుకుని దుండిగల్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఈ క్రమంలో నిందితురాలు గుండెపోటు వచ్చినట్టు నటించింది. విజయలక్ష్మి అరెస్టును తెలుసుకున్న ఆమె బాధితులు పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు.